ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము కొరకై మరి సామెతల గ్రంథము 8వ అధ్యాయము 34వ వచనం, 8వ అధ్యాయము 34వ వచనం. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధములను కాచుకొని నా ఉపదేశములు వినువారు ధన్యులు. కాబట్టి దేవుని వాక్యం మనకు బయలుపరిచే కార్యం ఏంటంటే అనుదినము, ఎవ్రీడే నా ఉపదేశములు వినువారు ధన్యులు. కాబట్టి దేవుని యొక్క ఉపదేశము దేవుని వాక్యము ద్వారా మనకు లభిస్తుంది. దేవుని యొక్క ఉపదేశము దేవుని వాక్యము ద్వారా మనకు లభిస్తుంది. కాబట్టి అటువంటి ఉపదేశములు వినుట అనేటువంటిది శ్రేష్టము అంటాడు, అది లాభకరము అంటాడు, అది జీవము కలిగించేదిగా ఉంటుంది అంటాడు. కాబట్టి దేవుని మాటలు ఎట్లాంటివి? జీవము, పునరుత్థానం. వాటిని మనం వినాలా, వినేటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం. అట్లాగే 15వ అధ్యాయంలో కూడా సామెతల గ్రంథంలో ఏమంటున్నాడంటే 15వ అధ్యాయము 31వ వచనములో ఏమంటాడు ఇక్కడ చూడి, మరి జీవార్థమైన ఉపదేశములు అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును. కాబట్టి జీవార్థమైన ఉపదేశం. కాబట్టి దేవుని మాటలైనటువంటిది జీవం మాత్రమే కాదు, ఏమనుగ్రహిస్తుంది? అది అంగీకరించేవాడు మరి చూసినట్లయితే వానికి మన యొక్క దేహానికి కూడా అది ఆరోగ్యం ఇచ్చేదిగా ఉంటుంది అంటాడు. కాబట్టి దేవుని మాటలు వినుట లేక అంగీకరించుట అదే కదా. కన్నుల ప్రకాశం చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారం ఎముకలకు పుష్టినిచ్చునట. కాబట్టి దేవుని మాటలు మనం విన్నట్లయితే మనం ఆరోగ్యకరం కూడా ఉంటాము, ఆత్మీయగాను శరీరంగాను ఆరోగ్యకరము అనేటువంటిది. కాబట్టి మరి చూసినట్లయితే సొలొమోను ఏమంటాడంటే ప్రసంగి గ్రంథములో, నీవు మందిరమును పోనప్పుడెల్లా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొను, బుద్ధిహీనులు అర్పించినట్లు బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. కాబట్టి సమీపించి ఆలకించుట. కాబట్టి నీవు మందిరమునకు పోయినప్పుడు, నీవు సహవాసానికి పోయినప్పుడు అక్కడ చెప్పబడే మాటలు శ్రద్ధగా ఆలకించుట చాలా శ్రేష్టము, శ్రేయస్కరము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని మాటలు మనకు శ్రేయస్కరము వినుట. కాబట్టి ప్రతిదినము ఆయన మాట మనము వినవలసిన వారు ఉంటున్నాం. అటువంటి మాటలు వినువారు ధన్యులు అంటారు కదా. అది కొరకే మరి లూకా సువార్తలో కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, లూకా సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మరి విత్తువాని గురించిన ఉపదేశం గురించి చెప్తూ ఏం చెప్తున్నాడు? విత్తువాడు దేవుని వాక్యం విత్తినప్పుడు కొన్ని త్రోవ పక్కన పడును, అంటే మనుషులు దాన్ని స్వీకరించరు, ఈ చెవితో విని ఆ చెవితో విడిచిపెట్టరు.
కొన్ని రాతి నేల పండును, అంటే అవి కొంచెం పని చేస్తాయి కానీ దాని తర్వాత మళ్ళీ అక్కడ వేరు లేనందున పనిచేయవు. కొన్ని ముండ్ల పొదల్లో పడతాయంట దేవుని వాక్యం, అటువంటి స్థితి హృదయ స్థితి. కొన్ని అయితే మంచి నేలన పడును. కాబట్టి మంచి నేల యొక్క హృదయ స్థితి ఎట్లాగుందంటే అక్కడ ఫలం ఫలించేటువంటి స్థితి. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ 15వ వచనంలో, మంచి నేల నుండి విత్తనం పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించేవాడు. కాబట్టి ఏమంటాడు ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు ఎలాగ వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి. కాబట్టి మనం ఎట్లా వింటున్నాము దేవుని వాక్యం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఏమి వింటున్నామంటే దేవుని వాక్యం వింటున్నాము. అయితే ఎట్లా వింటున్నావు అది చూసినట్టయితే నువ్వు అంగీకరించే హృదయంలో వింటున్నావా లేక ఏదో విని విననట్టుంటున్నావా అనేటువంటి కార్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలంటాడు. ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైనది ఆయన వాక్యం అనట. అందుకొరకే కీర్తనకర్త కూడా ఏమంటాడంటే 40వ కీర్తనలో ఒక మాట చెప్తాడు. 40వ కీర్తనలో మరి 6వ వచనం ఏమంటాడు ఇక్కడ, బలులనైను నైవేద్యము నీవు కోరట లేదు, నీవు నాకు చెవులు నిర్మించున్నావు, దహన బలులనైను పాప పరిహార్థ బలులనైను తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి తిని, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను సంతోషము, నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం ఆంతర్యంలో ఉంటుంది. కాబట్టి బలి అర్పించుట కంటే మనం వినుట లేక లోబడుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆయన వాక్యం వినుట లేక లోబడుట, దాన్ని గ్రహించుట. అందుకొరకే ఏమంటాడంటే 25వ అధ్యాయము సామెతల గ్రంథంలో ఇంకొక మాట చెప్తాడు సాలమోను. 25వ అధ్యాయము మరి 11, 12 వచనాలు మనం గమనించినట్లయితే ఎట్లుంటున్నది ఇక్కడ, సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో నుంచబడిన బంగారు పండ్ల వంటివి. కాబట్టి సమయోచితమైన మాట. అట్లాగే బంగారు కర్ణభూషణం ఎట్టిదో అపరంజి ఆభరణం ఎట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. ఎంత గొప్ప కంపారిజన్ చూడండి. అపరంజి అంటే ఎంతో విలువైన వాల్యుబుల్ అయిన బంగారు కంటే మరి అపరంజి కంటే ఆ మాటలు వినుట శ్రేష్టము అనేటువంటిది. శ్రేష్టమైన మాటలు, వాటికంటే విలువైన మాటలు. మనం ఏదైతే లోకములో మరి భౌతికంగా విలువైనవి అనుకుంటున్నామో వాటన్నిటికంటే విలువైనవిగా ఉంటుంది ఆయన మాటలు. కాబట్టి దినమెల్లా ఆయన మాటలను మనం వినుట మేలు అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం అన్నమాట. అందుకొరకే మరి మత్తయి సువార్త 13వ అధ్యాయంలో, మత్తయి సువార్త 13వ అధ్యాయంలో మరి యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయంలో అక్కడ యూదులకు చెప్తుంటున్నాడు 16వ వచనములు, అయితే మీ కనులు చూచున్నవి అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి. సహోదర సహోదరి, నీకు నాకు ఆయన వాక్యం వినిపిస్తున్నాడు. మన భాషలో మనకు దేవుని వాక్యం ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, అనేక ప్రవక్తలను నీతిమంతులను వినగోరి వినక, చూడగోరి చూడకపోయినారు ఇంత మునుపున్న వాళ్ళు. అయితే మీరు ఎంతో మరి ధన్యులు. కాబట్టి వాక్యము మనకి ఇవ్వబడి ఉంటుంది. కాబట్టి ఈ వాక్యము మనం వినేదానికి శ్రద్ధ కలిగిన వారం ఉండాలి. అందుకొరకే యెషయా గ్రంథములో ఏమంటాడంటే, యెషయా గ్రంథము 50 అధ్యాయంలో, యెషయా గ్రంథము 50 అధ్యాయంలో ఇక్కడ 4వ వచనం, అలసిన వారిని మాట చేత ఊరడించు జ్ఞానము నాకు కలదు, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసినాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించున్నాడు. కాబట్టి ఇది కూడా ఒక ప్రాముఖ్యమైన కార్యమే. ఆయన ప్రతిదినము నాకు వినే బుద్ధి పుట్టిస్తున్నాడు. కాబట్టి మనం వినేటువంటి యొక్క బుద్ధి కలిగి ఉండాలి, వినేటువంటి యొక్క మనము ఆ లక్షణం కలిగి ఉండాలి. అందుకొరకే ఏమంటాడు, నాకు యెహోవా చెవి వినుటకు చెవి బుద్ధి పుట్టింపగా నేను తిరుగుబాటు చేయలేదు. కాబట్టి నేను నాకు వద్దు పోనలే, ఆయన బుద్ధి పుట్టించిన నా వాక్యాన్ని నేను వింటున్నాను. ఎందుకంటే దేవుడు ఆ విధంగా తన వాక్యాన్ని విని దాన్ని లక్ష్య పెట్టిన వారిని ఆయన ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. కాబట్టి 66వ అధ్యాయంలో ఏం చెప్తున్నంటే, చూడండి, యెహోవా ఎలా సెలవిస్తున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. మీరు నా నిమిత్తము కట్టును ఉద్దేశించి ఇల్లు ఏపాటిది, నాకు విశ్రమస్థానముగా మీరు కట్టును ఉద్దేశించి ఏపాటిది. కాబట్టి ఫిజికల్ మందిరం, కాబట్టి భౌతికమైన మందిరము ఆలయం అనేటువంటిది అది గొప్ప కాదు. అయితే అవన్నీ కూడా నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చినాడు. అయితే ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఎవడునో దీనుడై నలిగిన మనసు గలవాడై నా మాట విని వణుకుచుండునో వారిని నేను దృష్టించున్నాను. కాబట్టి ఆయన మాట విని వణుకుట అంటే అర్థమేమి? ఆయన వాక్యము మనల్ని ఖండించినప్పుడు, పాప విషయమై, పాప కార్యముల విషయమై, పాప అలవాట్ల విషయమై ఖండించినప్పుడు మనము దాన్ని భయముతో మరి ఒప్పుకొని విడిచిపెట్టవలసి అనుకుంటున్నాం. కాబట్టి దేవుని వాక్యం మనం హెచ్చరించి మన పాపం నుంచి మనం దూరపరిచి మన జీవగల మార్గంలో నడిపించేదిగా ఉంటుంది. అందుకొరకే ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండు వారిని నేను దృష్టించున్నాను. నా దృష్టి వాని మీద ఉంటుంది, వారిని ఆశీర్వదిస్తాను, వారిని బలపరుస్తాను. కాబట్టి ఇక్కడ మరి సామెతకర్త ఏం చెప్తున్నాడంటే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకున్న ద్వారబంధములు కాచుకొని ఉపదేశం వారు ధన్యులు అని దేవుడు చెప్తుంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన యొక్క ఉపదేశం మనం విని ధన్యులుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం ఏంటి.